హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మళ్ళీ మీ ముందరకు ఒక చేపలు పట్టే వీడియోతో వచ్చేసాము. చూడండి, ఇది మనం చేపలు పట్టబోయే లొకేషన్, చెరువు పక్క. చూడండి, అంతా గుంతలు గుంతలు, చెట్లు, ముళ్ళ పొదలతో చాలా గంభీరంగా ఉంది చేపలకి. చూడడానికి మాత్రము చాలా బాగుంది, కానీ దిగితే మాత్రం చాలా వరకు కంపలే ఉన్నాయి. చూడండి, ఇప్పుడు ఒక చేప పడుతున్నాము. చూడండి, ఉంటాం బెండు లాగుతుంది. చూడండి, లాగింది, కొట్టారు. చూడండి ఫ్రెండ్స్, వచ్చింది ఒక చేప. మా వాడు బాహుబలి లాగా లాక్కొని వస్తున్నాడు దాన్ని. చూడండి, అది కూడా అలాగే ఉంది. జిలేబీ చేప ఈ సైజులు దొరకడం చాలా రేరు. చూడండి ఎంత ఉందో. మా వాడు స్టిల్ కూడా బాగా ఇస్తున్నాడు. చూడండి, అర్ధ కేజీ పైన ఉంటుంది చేప ఇది. చూడండి, చాలరా ఇంకా దాన్ని తీసి సంచిలో వేసుకోనని చెప్పాను నేను. దాని తోకతో కొట్టేసరికి దానికి ఉండే దుమ్ము అంతా కళ్ళలో పడింది మా వానికి. దాన్ని మెల్లగా తీస్తున్నాడు. అది కంపలు కుచ్చుకుంటాయి కాబట్టి నెమ్మదిగా జాగ్రత్తగా తీసుకొని సంచిలో వేసుకోవాలి. లేదంటే మిస్ అయిందంటే మళ్ళీ నీళ్ళకి వెళ్ళిపోతుంది అంతే. అది సంచిలోకి వేసేసాడు. ఇప్పుడు చూడండి, మళ్ళీ బెండు వెళ్తూ ఉంది. కొట్టాను, ఏయ్ వచ్చింది మంచి చేప ఏదో. పర్లేదు పర్లేదు, ఇది కూడా బాగుంది సైజు. చూడండి, ఇది నేను పట్టిండే చేప. చూడండి, నేను స్టిల్ ఇచ్చాను. చూడండి, ఇద్దరు కలిసి వచ్చాము ఈరోజు చేపలకి, కాబట్టి ఇద్దరు కలిసి పట్టాము. మళ్ళీ వెళ్తూ ఉంది బెండు. చూడండి చూడండి చూడండి, కొట్టాం, లేహింద్ర చేప మళ్ళీ ఒకటి. చూడండి, ఈరోజు టైం బాగుంది, వేస్తానే మనకు పెరుగుతూ ఉన్నాయి చేపలు. మళ్ళీ ఇంకోటి చేప పట్టాను నేనే. చూడండి, ఇది కూడా పావు కేజీ పైన ఉంది, అర్ధ కేజీకి తక్కువ ఉంది. మొత్తానికి సైజు బాగుంది. సంచిలోకేసి మళ్ళీ ఇంకా నెక్స్ట్ చేప చూద్దాము. ఎయ్ బెండు కదలడం లేదు, చిన్న మూమెంట్ ఉంది అంతే. చిన్నగా పోతా ఉంది చూడండి, గమనించారో లేదో. చూడండి, అద్ది ఎయ్ పడింది మళ్ళా ఒకటి. లేపు, మావాడే నరిగాడు. చిన్న చేప ఇది, చెప్పుకునే సైజు లేదు, కానీ తినడానికి తరుమవుతుంది. చిన్నగా తీసి సైలెంట్గా సంచిలోకి వేసేస్తాడు. చూడండి, వేసాడు వేసాడు వేసేసాడు. నెక్స్ట్ మళ్ళీ ఇంకో చేప పట్టేది చూద్దాము. చూడండి, ఇప్పుడు కొంచెం సంచి వచ్చింది సైజు చేపలతో. మళ్ళీ వేసాడు మా వాడు. బెండు పెరుగుతా ఉంది చూడండి, చిన్నగా మూమెంట్ ఉంది. ఏ కొట్ట అయ్యి లాగే లోపలే పట్టేసింది చేప దాన్ని అనుకుంటాను. చూడండి, చేప అయితే ఉంది. అది ఉంది ఉంది, ఏదో మంచి చేపే ఉంది. వాడినే వెనక్కి ఆపోజిట్ లాగుతూ ఉంది. అయినా మా వాడు వదులుతాడా ఏంటి? లాగడమే లాగడము. ఏయ్ వచ్చేసింది ఇది కూడా గడ్డకి. ఇంకా మనోడు స్టిల్ లేకుండా ఉంటాడా ఏమి? చూడండి స్టిల్, ఇది అర్ధ కేజీ చేపే. మంచిగా పడతా ఉన్నాయి ఈరోజు పెరిగిన కాటికి చేపలు మాత్రము, పెద్ద పెద్ద సైజులు. చూడండి, ఇప్పుడు ఇంకో చేప, అద్ది బెండు మునిగిపోయింది, కొట్టాడు. ఎయ్ లేహింద్ర మామ ఇంకో చేప అన్నట్టుగా లేకున్నారండి పైకి. ఇది నేను లాగిండేదే.
చూడండి, మనము స్టిల్ బాగానే ఇస్తానట్టు అనిపిస్తూ ఉంది. పర్లేదు, ఇంప్రూవ్ అవుతూ ఉన్నాము కొద్ది కొద్దిగా వీడియోస్లో కూడా. చూడండి, అదిగోండి ఇది కూడా అది సంచిలోకి. ఇంకా ఈ రోజుకైతే చేపలు పడ్డం అయిపోయింది. మా వాడు పడ్డ బాహుబలి చేపలు, కాటప్ప చేపలు, వాళ్ళ నాయన చేపలు అన్నీ వరుసగా పెడతా ఉన్నాడు బేర్చడానికి. చూడండి, ఒక్కొక్కటి పెడతాడు. ముందు అన్నీ పెద్దవి చిన్నవి చిన్నవి ఆరోహణ క్రమంలో వరుసగా పెడుతున్నాడు మా వాడు. పెద్దది, దాని తర్వాత చిన్నది, దాని తర్వాత చిన్నది, దాని తర్వాత చిన్నది, ఇలా వరుస పెట్టి చేపలన్నీ పెడుతున్నాడు చూడండి. దాదాపు ఒక రెండు రెండున్నర కేజీ దాకా పడ్డాయి. తొమ్మిది చేపలు పడ్డాయి చూడండి. తొమ్మిది చేపలు వరుస పెట్టి తీశాడు చూడండి. ఇది కూడా మనం పెట్టాము చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. బాయ్.